అసలు ఏ మనిషికి ఏ మనిషికి మధ్య సమాధానం ఉంది చెప్పండి మతమడికి చంపుతున్న వారు కొందరు కులమడికి చంపుతున్న వారు కొందరు మనుషుల మధ్య మనుషులకి ప్రేమ లేదు భార్యాభర్తల మధ్య సరైన సంబంధాలు లేవు కోడల మధ్య సరైన అనురాగాలు లేవు ఇరుగు పొరుగుల మధ్య ఎప్పుడు గొడవలు ఈ రాష్ట్రానికి ఆ రాష్ట్రానికి గొడవలు ఈ దేశానికి ఆ దేశానికి గొడవలు ఎక్కడ పడితే అక్కడ గొడవలు ప్రేమ చల్లారిపోయిన కాలాల్లో బ్రతుకుతున్నాం మనం ఒక కుటుంబంలోనే ఒక్కలను చంపుకునే కాలంలో బ్రతుకుతున్నాం మనం పూర్తిగా పాపప్పుడైపోయాడు మానవుడు ఎవరిలోను నీతి లేదు ఎవరిలోను న్యాయం లేదు ఎక్కడ పడితే అక్కడ పాపం మీద పాపం చెడ్డు మీద చెడ్డు విడిపోతున్నాడు చెడిపోతున్నాడు చెదిరిపోతున్నాడు రకరకాలుగా మానవుడు పత్రపంచుకు చేరిపోయాడు తనకివ్వబడిన స్వేచ్ఛతో ఒక అమ్మాయిని చరపటానికి ఉపయోగిస్తున్నాడు తనకివ్వబడిన స్వేచ్ఛతో ఒక వ్యక్తిని చంపటానికి ఉపయోగిస్తుంది తనకి ఇవ్వబడిన స్వేచ్ఛతో వ్యభిచారం చేయడానికి ఉపయోగిస్తున్నాడు తనకి ఇవ్వబడిన స్వేచ్ఛతో ప్రతి దుర్వ్యాపారాల వైపు పరిగెత్తని దేవుడు స్వేచ్ఛనిచ్చింది ఇవి చేయటానికి కాదు ఏం చేయటానికి కాదు